వచ్చిన తర్వాత నేను న్యాయబద్ధంగా చేశాను, నా కర్మలు ఏం చేయలేదు అన్నారే. స్విమ్స్ హాస్పిటల్లో మెడికల్ షాపులు, స్విమ్స్ హాస్పిటల్లో మెడికల్ షాపులు టెండర్ లేకుండా ఎందుకు ఇచ్చారే? దాంట్లో ఒకటి నీ టైపిస్ట్ పేరుతో కూడా ఒకటి ఉంది కదా, నీకు కావాల్సిన మనిషి పేరుతో ఒకటి ఇచ్చుకున్నారు కదా, సుబ్బారెడ్డి గారు వారి మనుషులకి ఇచ్చుకున్నారు కదా. కేవలం 20,000 రూపాయలకి ఓపీ బ్లాక్ లో మిత్రులారా అక్కడ నుండి కింద మొత్తం ఖాళీ చేయించి జనరిక్ మెడిసిన్స్ అమ్ముతాడు, అక్కడ ఉండే పేషెంట్స్ కి మంచి జరుగుతుందని చెప్పి 20,000కి ఇచ్చాడు. జనరిక్ కాకుండా మొత్తం జనరల్ మెడిసిన్స్ అమ్మాడు. దాంట్లో నెలకి 20 లక్షల రూపాయలు ఎవరికి వెళ్ళింది? ఆ ఒక్క షాప్ నుంచి 20 లక్షల రూపాయలు ఎవరికి వెళ్ళింది? ఆ 20,000 రూపాయల షాప్ నడుపుతున్నట్టు వ్యక్తే ఈ రోజు మీరు టెండర్లు పిలిస్తే 34 లక్షలు చేశాడు మిత్రులారా. ఎంత? 34 lakhs per month. 20,000 ఎక్కడ, 34 లక్షలు ఎక్కడ? ఇంకో మెడికల్ షాపు పద్మావతి బ్లాక్ ముందు 16,000కి ఇచ్చారు. దాన్ని ఈరోజు టెండర్ పిలిస్తే ఈ 34 లక్షలకు ఎవరు వేశారో ఆ మహానుభావుడు 23 లక్షలకు వేశాడు. అంటే 34 ఒక 23 ఎంత? 57 లక్షలు. నెలకి 57 లక్షలు స్వామివారి ఖజానాకు పోకుండా ఎవరు ఖజానాలోకి వెళ్ళింది? స్వామివారి ఖజానాలోకి వెళ్ళకుండా నామినేషన్ పద్ధతి మీద ఇచ్చేది ఏంటి అయ్యా? మీరు ఈరోజు మేము ఉన్నప్పుడు అంతా సవ్యంగా జరిగింది, అంతా న్యాయంగా జరిగింది అని చెప్పి సినిమా డైలాగులు మాట్లాడుతున్నారు. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. ఇంకో